Welcome to 7 news Telugu. పోలీసులకు యంగ్ ఇండియా స్కూల్ అత్యంత ముఖ్యమైనదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా మంచిర్యాలలో ఆయన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభించి మాట్లాడారు. పోలీస్ శాఖపై తనకు స్పష్టమైన ఆలోచన ఉందన్నారు. దేశంలో ఉన్న గొప్ప వర్సిటీలు నెహ్రూ స్థాపించినవేనని చెప్పారు. 16 నెలలైన బ్రాండ్ ఎందుకు సృష్టించుకోలేదని నన్ను కొందరు అడుగుతున్నారు. యంగ్ ఇండియాలో చదువు, ఉపాధే నా బ్రాండ్. కొందరు ఉద్యమ నేతలం, తెలంగాణ ప్రదాతలమని అనుకుంటున్నారు. దేశానికే దార్శనికుడు పివి నరసింహరావు. యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీని స్థాపించాం. దేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉంది. కేజీ టు పీజీ వరకు నిధుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రావు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ కు 100 కోట్లతో కార్పస్ ఫండ్ను సమకూర్చాలి. నిధుల విషయంలో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని రేవంత్ రెడ్డి తెలిపారు.
యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన IT and industries Mahatma Gandhi has created this title 1921 నుంచి 1930 వరకు, 1931 వరకు 10 years స్వతంత్ర పోరాటంలో ఒక పత్రికను నడిపిండు. ఆ పత్రిక పేరు Young India. That was the voice of India. ఈ భారతదేశం యొక్క ఆత్మ యంగ్ ఇండియాలో ఉంది. యంగ్ ఇండియా సృష్టికర్త మహాత్మా గాంధీ. ఆ స్పిరిట్ నుంచే, ఆ స్ఫూర్తి నుంచే ఈరోజు యంగ్ ఇండియా బ్రాండ్ తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ చేసుకున్నాం. అందరు ముఖ్యమంత్రులకు ఏవైనా వ్యవసాయం ఉండొచ్చు, సాగునీరు ఉండొచ్చు, భోజనం పెట్టి ఉండొచ్చు. మై బ్రాండ్ ఈజ్ ఎడ్యుకేషన్ and employment. ఈ దేశ భవిష్యత్తే తరగతి గదుల్లో ఉందని సంపూర్ణంగా నేను నమ్ముతున్నా. ఈ తరగతి గదులను బలంగా నిర్మించినప్పుడే ఈ దేశ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. Health, education and employment is my brand. Young India is my brand. దీనికి అన్ని రకాలుగా మా ప్రభుత్వం మీకు సహకారాన్ని అందిస్తుంది. తక్కువ సమయంలో ఇంత మంచి క్యాంపస్ని క్రియేట్ చేసినందుకు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ పోలీస్ శాఖ సిబ్బందికి అందరికి సూచన చేస్తున్నా, మీ పిల్లల్ని ఇక్కడ చేర్పించండి. వీలైనంత మేరకు మీ పిల్లల్ని ఇక్కడ చదివించుకోవడం ద్వారా మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి. గోయింగ్ ఫార్వర్డ్ ఏ విధంగా వాళ్ళకి ఇంకా మెరుగైన వసతులు ఏర్పాటు చేయాలనో అన్నిటినీ ఆలోచన చేద్దాం. ఎడ్యుకేషన్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకండి. మనం నిర్మాణం చేసుకుందాం. పోలీస్ శాఖలో ఈ మధ్యలోనే క్రికెట్లో వరల్డ్ కప్ ఆడిన Sirajuddin, he has passed maybe 12th class. అన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చి క్రికెట్లో రాణించినందుకు డిఎస్పీ కాడర్ పోస్ట్ మీ డిపార్ట్మెంట్లో ఇచ్చిన. బాక్సింగ్ ఛాంపియన్ నిఖత్ జరీన్ ఒక అమ్మాయి బాక్సింగ్ ఛాంపియన్ అయినందుకు ఆ అమ్మాయికి కూడా డిఎస్పి ఉద్యోగం ఇచ్చినాం పోలీస్ శాఖలో. సో ఈరోజు ఒక సిరాజుద్దీన్, ఒక నిఖత్ జరీన్ చదువులో కాదు క్రీడల్లో రాణించినా కూడా గ్రూప్ 1 క్యాడర్ డిఎస్పి పోస్టులు వచ్చినాయంటే మీరు మీ పిల్లలకు ఆ స్ఫూర్తిని ఇవ్వండి. ఆ క్రీడాకారులు మీ పోలీస్ శాఖనే కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళని ఇక్కడికి వచ్చి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యే విధంగా వాళ్ళను వీక్లీయో మంత్లీయో ఎవ్రీ 15 డేస్కో ఎప్పుడు వాళ్ళకి సమయం దొరికినా ask them to spend some time with these kids. దాంతో పిల్లలు ఇన్స్పైర్ అవుతారు. దాంతో వాళ్ళు కూడా ఒక బాధ్యత, వాళ్ళకు కూడా వాళ్ళ స్ఫూర్తితోని కొత్త క్రీడాకారులు తయారవుతే వాళ్ళకు కూడా వాళ్ళ వృత్తి సంతృప్తినిస్తుంది. ఆ విధంగా వాళ్ళకు కూడా డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా డీజీపీ గారికి నేను ఆదేశిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.